చదిపిరాళ్ల అనే పచ్చని పంట పొలాల మధ్య ఉండే చిన్న ఊరు. ఆ ఊళ్ళో కృష్ణ మరియు అతని భార్య రాధ నివసించేవారు. కృష్ణ తల్లిదండ్రులు చిన్నప్పుడే మరణించడంతో తన చెల్లెలు కల్పన బాధ్యతను తానే తీసుకున్నాడు. కృష్ణకి ఒకే ఒక్క ఆస్తి తనకున్న పొలం. చిన్ననాటి నుంచి కష్టపడి వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. వారిది పేద కుటుంబమే అయినా ఆ ఇంట్లో ప్రేమ, నమ్మకం, ఒకరిపై ఒకరికి ఉన్న బాధ్యత నిండుగా ఉండేవి.
వదినా వదినా. హా, కల్పన చెప్పు, ఏమైంది? వదినా, అది నాకు చేపల పులుసు తినాలనుంది. కాస్త అన్నయ్యతో చేపలు తెప్పించి వండవా వదినా? అయ్యో పిచ్చి తల్లి, నువ్వింతలా అడగాలా? ఆగు, మీ అన్న పొలంలోకి వెళ్ళాడు. అక్కడికెళ్ళి చెరువు దగ్గర చేపలు తెమ్మని చెప్తాను
అని చెప్పి రాధ పొలం దగ్గరికి బయలుదేరింది.
ఏమయ్యా, ఈ పొలంలో పని నేను చూసుకుంటా, కాని చెరువు కట్ట దగ్గరికి వెళ్ళి మంచి కొరమేం చేపలు తీసుకుని రాపో. అసలే కల్పన అడక్కడక్క నోరు తెరిచి చేపలు తినాలనుంది వదినా అని అడిగింది.
ఏంటి, నా చెల్లి చేపల కూర కావాలని అడిగిందా? సరే, నేను వెళ్ళి పట్టుకొస్తాను. కానీ ఆ లోపును వెళ్ళి మసాలాలు పంచూడు. అలా ఇద్దరు చెరొక పక్కకి వెళ్ళిపోతారు. అలా కల్పన అడిగిందని చేపల పులుసు చేస్తుంది రాధ. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయాన్నే కృష్ణ భుజంపై కండువా వేసుకుని పొలం వైపు వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు. పక్కనే రాధ వంట పనిలో ఉంది. కల్పన ఇంట్లో పనుల్లో సాయం చేస్తోంది. కృష్ణ, రాధ, కల్పన, నేను పొలానికి వెళ్తున్నాను. కొంచెం చీకటి పడేదాకా అక్కడే ఉంటానేమో, ఎవరూ కంగారు పడకండి.
అట్టాగేనయ్యా, ఇప్పుడే వెళ్ళాలా? కాస్త ఆగి అన్నం తిని వెళ్ళొచ్చు కదా.
లేదు రాధ, ఈరోజు చాలా పనుంది. సూర్యుడు పొడిచేలోపు ఆ చివరి గట్టు వెంబడి కాలువ తవ్వడం మొదలుపెట్టాలి. ఆలస్యం చేయకూడదు.
అన్నయ్య, ఇంత ఉత్సాహంగా ఉన్నావు. ఈరోజు నీ పనోడివి నువ్వేనా? మధ్యాహ్నం భోజనం సంగతేంటి?
హ, భోజనం గురించి నాకెందుకు చింత? పండగ పూట దొరికే పాయసం లాంటి భోజనాన్ని వదిలేసి ఆత్రంగా పొలానికి పరిగెడుతున్నానంటే నాకెంత కష్టం ఉందో నువ్వే అర్థం చేసుకో చెల్లి. సరే, బయలుదేరుతాను
ఆగయ్యా, ఆగు
అని ఒక మూటలో కట్టిన భోజనం పొట్లాన్ని తీసుకొస్తుంది.
ఇప్పుడే వెళ్ళిపోతున్నావేంటి? ఇలా ఖాళీ చేతులతో వెళ్తే మధ్యాహ్నం ఏం తింటావు? ఇదిగో నీకోసం భోజనం సిద్ధం చేశాను. మర్చిపోయి వెళ్ళిపోతున్నావు, తీసుకెళ్ళు.
హబ్బా, నిజమే కదూ. అంత ఆత్రంగా పనుల మీద ధ్యాస పెడితే కొన్నిసార్లు ఇలాగే మర్చిపోతాను. నువ్వుండగా నాకు ఈ ధీమానే ఎక్కువ అంటూ రాధని ప్రేమగా చూస్తాడు.
అన్నయ్య సద్ది మర్చిపోతే గుర్తు చేయడానికి నువ్వున్నావు కదా వదినా, అందుకే అన్నయ్యకా ధీమా.
అవును మరి, ఈ మగవాళ్లంతే. పెద్ద పెద్ద లక్ష్యాల కోసం కష్టపడతారు గాని కడుపు ఆకలిని మాత్రం పట్టించుకోరు. ఈరోజు సాంబారు, బీరకాయ కూర చేశాను. కష్టపడి తిని మళ్ళీ వచ్చి రాత్రికి భోజనం చేయాలి.
తప్పకుండా రాధ, బయలుదేరుతాను. నువ్వు కల్పనని జాగ్రత్తగా చూసుకో.
అన్నయ్య, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నిన్న పంతులు గారు పక్క ఊరు సంబంధం గురించి చెప్పటానికి వస్తానని చెప్పారు. మధ్యాహ్నం రావచ్చు.
అవునా? అయితే పర్లేదు, నువ్వు రాధతో ఉండు. ఏం మాట్లాడినా సరే మంచి చెడులు చూసి చెప్పు. నేను సాయంత్రం వచ్చాక నిదానంగా మాట్లాడతాను అని కృష్ణ భోజనం పొట్లంతో పొలం వైపు బయలుదేరాడు. ఆ రోజు ఉదయం నుంచి కృష్ణ ఎంతో కష్టపడి పొలంలో పనిచేశాడు. కాని అనుకోకుండా పొలం గట్టుపక్కనున్న చిన్న కొండ చర్య నుంచి పెద్ద పెద్ద రాళ్లు విరిగి పొలం కాలువలో పడ్డాయి. పడిన రాళ్లకు కాలువ పక్కనే ఉన్న చిన్న పంట నాశనమైంది. సాయంత్రం నాలుగు పొలంలో కృష్ణ పడిన రాళ్ల వైపు నిస్సత్తువగా చూస్తున్నాడు. భోజనం కూడా సరిగా తినలేదు. ఈ దేవుడు నాకు మాత్రం ఎందుకింత కష్టం పెడుతున్నాడు? కల్పన పెళ్లి కోసం రాత్రింబోళ్లు కష్టపడుతుంటే వచ్చిన కొద్దిపాటి రాబడి కూడా ఇలా నాశనమవుతుంది. ఈ రాళ్లను తీయడానికి చాలామంది కూలీలు కావాలి. అంత డబ్బు నా దగ్గరెక్కడుంది అని కృష్ణ ఇంటికి వెళ్ళడానికి తయారవుతుండగా అతని ఊర్లో ఉన్న ఒక ధనవంతుడైన ధర్మారావు తన కొడుకుతో కలిసి అటుగా వచ్చాడు. ఓహో కృష్ణ, ఏమిటి ఈరోజు నీ పొలంలో యుద్ధం జరిగిందా? కాలు అంతా రాళ్లు మట్టితో నిండిపోయింది, పంట కూడా పాడైపోయింది. నమస్కారం ధర్మారావు గారు. సాయంకాలం అకస్మాత్తుగా కొండ చెరియపడింది, అందుకే ఇలా జరిగింది. నానెలాగైనా ఈ రాళ్లను తీయాలి. అబ్బో, ఈ రాళ్లను తీయాలంటే ఎంత లేదన్నా నలుగురు కూలీలు మూడు రోజులు పనిచేయాలి. ఆ కూలీలకు డబ్బు నీ దగ్గర ఎక్కడుంది? అయినా నువ్వు ఈ కాలువను సరిచేసి ఏం చేస్తావు? నీ పొలం చిన్నది. అప్పుడే ధర్మారావు కొడుకు సందీప్,
అవును కృష్ణ, మా నాన్న మాట విను. ఈ మాత్రం దానికే కష్టపడటం ఎందుకు? ఆ పొలాన్ని మాకమ్మేసి నీ చెల్లెలికి మంచి పెళ్లి చేయొచ్చుగా. మార్కెట్ ధర కన్నా ఓ పదివేలు ఎక్కువే ఇస్తాం.
క్షమించండి ధర్మారావు గారు, ఈ పొలమే నాకు ఆధారం. నా తల్లిదండ్రులు ఇచ్చి వెళ్ళిన ఆస్తి, దీన్ని నేను అమ్మను. నా చెల్లెలి పెళ్లి కోసం నేను కష్టపడతాను. మీ సలహాకు ధన్యవాదాలు. చూద్దాం కృష్ణ, కష్టపడతావో కష్టాల్లో కూరుకుపోతావో నాకు తెలుసు, నువ్వే వచ్చి దీన్ని మాకమ్ముతావు అని చెప్పి అక్కడి నుండి కొడుకుతో కలిసి వెళ్ళిపోయాడు. కృష్ణ ముఖం నిస్సత్తువుగా పెట్టుకుని కళ్లలో నీళ్లతో ఇంటికి వచ్చాడు. రాధ, కల్పన కృష్ణను చూసి కంగారు పడ్డారు.
ఏమైందయ్యా, ఇంత అలసిపోయావు? ముఖం కూడా చిన్నబుచ్చుకునున్నావు.
అన్నయ్య, పొలంలో అంతా బాగానే ఉంది కదా?
ఏం చెప్పను రాధా, ఈరోజు నా తలరాతే బాలేదు. కొండ చర్య విరిగిపడింది. కాలువంతా పెద్ద పెద్ద రాళ్లతో నిండిపోయింది. పంటలో కొంత భాగం కూడా నాశనమైంది.
అయ్యో, ఎంత పని జరిగింది! కూర్చోవయ్యా, ముందు అంతా వివరిద్దువు.
అని అనగానే కృష్ణ జరిగింది అంతా వివరించాడు. ధర్మారావు మాటలు కూడా చెప్పాడు. ఇప్పుడు నాకు దారి కనిపించడం లేదు రాధా. కూలీల కోసం పెట్టడానికి నా దగ్గర డబ్బు లేదు. పొలం అమ్మేయాలనే దురాలోచన కూడా నాకొద్దు. కానీ పనులు జరగాలి.
వినయ్య, డబ్బుతో చేయలేని పనిని తెలివితో, జనబలంతో చేయొచ్చు.
ఏమంటున్నావు రాధా? ఎలా?
ఊళ్ళో ఉన్న మన బంధువులు, స్నేహితులు ఎంతమందున్నారు? మన ఇంటికి వచ్చిపోతుంటారు కదా. వాళ్ళంతా మన కష్టాన్ని చూసిన వాళ్లే. ఇప్పుడు మనకు సాయం చేయగలరు.
వాళ్ళంతా నాకెందుకు సాయం చేస్తారు రాధా? ఊరికే వచ్చి ఎవరూ కష్టపడరు కదా.
కష్టపడతారు, నువ్వడిగే విధానాన్ని బట్టి. నువ్వెళ్ళి నాకు సాయం చేయండి, కూలీరుగా రండి అని అడగొద్దు.
మరి ఎలా అడగమంటావు?
ఇలా అడగండయ్యా, నేనొక శుభకార్యాన్ని, ఒక పెద్ద పనిని తలపెట్టాను. నాకు మీ ఆశీర్వాదం, నీ చేయూత కావాలి. పని పూర్తయ్యాక మీ అందరికీ నా చేతి వంటతో కడుపు నిండా భోజనం పెడతాను. ఒకరోజు నా కోసం, నా చెల్లెలి పెళ్లి కోసం కష్టపడండి అని. ఈ మాట వింటే మీ పట్ల ఉన్న గౌరవంతో మనసున్న మనుషులుగా ఖచ్చితంగా వస్తారు. అద్భుతమైన ఆలోచన వదినా. అన్నయ్యకు ఈ మాటలు మనస్ఫూర్తిగా నచ్చేలా చెప్పు.
రాధా, నువ్వు చాలా తెలివైన దానివి. కష్టం వచ్చినప్పుడు ఆందోళన పడకుండా ఇలాంటి మంచి ఆలోచన చెప్పావు. సరే, రేపటి నుంచే నేను బంధువులిళ్లకు, స్నేహితులిళ్లకు వెళ్తాను. నువ్వు కల్పనతో కలిసి వాళ్ళు వస్తారని నమ్మి వంటకి కావాల్సినవన్నీ సిద్ధం చెయ్యి.
అలాగేనయ్యా, నాకు తెలుసు నువ్వు సంతోషంగా ఉంటేనే మన ఇల్లు సంతోషంగా ఉంటుందని. అందుకే ఈ ఆలోచనలన్నీ.
అని అంటుంది. అలా తర్వాత రోజు కృష్ణ తన భార్య చెప్పినట్టే ఊళ్ళో అందర్నీ కలిశాడు. తన కష్టాన్ని, తన చెల్లెలి పెళ్లి లక్ష్యాన్ని వారికి వివరించి ఒక్కరోజు తనకు సాయం చేయమని అడిగాడు. మూడో రోజు ఉదయం ఎనిమిది గంటలకు కృష్ణ పొలంలో కృష్ణ ఆశ్చర్యపోయేలా ఊళ్ళో దాదాపు నలుగురు యువకులు, బంధువులు, స్నేహితులు పొలంలో గుమిగూడారు. కొందరి చేతుల్లో పనిముట్లు కూడా ఉన్నాయి. ధర్మారావు మరియు అతని కొడుకు సందీప్ దూరంగా ఉండి దీన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. అందులో ఒకడైన రాజు,
<laughs> కృష్ణ, నువ్వు మమ్మల్ని పిలవడం మా అదృష్టం. రాళ్లన్నీ ఏకంగా ఆరు గంటల్లో తీసేస్తాం.
అన్నలారా, తమ్ముళ్లారా, నేను మీ రుణం తీర్చుకోలేను. మీ అందరి ఆశీర్వాదం నా చెల్లెలికి దొరకాలి. ధన్యవాదాలు అంటూ పని మొదలుపెట్టాడు. ధర్మారావు, చూసా సందీప్, మరి డబ్బెందుకు పనికిరాలేదు? వాడి తెలివి, ఆ రాధ మాట వినడం వల్లే వాడికి ఇంతమంది సాయం దొరికారు.
అవునాన్నా, మనం ఊరికే పొలం అడుగుతున్నామని వాళ్ళందరికీ తెలుసు. అందుకే వాళ్ళకి కృష్ణ సాయం చేయాలనిపించింది. ఆ కృష్ణ అదృష్టవంతుడు.
అలా మధ్యాహ్నం ఒకటయ్యేసరికి అందరి శ్రమతో కాలువలో పడ్డ పెద్ద పెద్ద రాళ్లన్నీ పూర్తిగా పక్కకు చేర్చబడ్డాయి. పాడైన పంటలో మిగిలిన దాన్ని కాపాడడానికి ఏర్పాటు చేశారు. అందరూ కలిసి అరగంటలోనే మూడు రోజుల పని పూర్తి చేశారు.
అబ్బబ్బా కృష్ణ, మీ భార్య రాధ చాలా మంచిది, చాలా తెలివైనది. ఈరోజు భోజనం కూడా అదిరిపోయింది. ఈరోజు నువ్వు మాకు పెట్టిన భోజనం నీ కృతజ్ఞత మాకు దొరికిన గొప్ప బహుమతి. నీ చెల్లెలి పెళ్లికి మేం కూడా ఎంతో కొంత సాయం చేస్తాం.
అని అంటాడు. ఆ మాట వినగానే కృష్ణ కళ్ళలో సంతోషంతో పాటు తన భార్య తెలివికి గర్వం కనిపించింది. అందరూ కడుపు నిండా తిని కృష్ణ రాధ దంపతులను ఆశీర్వదించి వెళ్ళిపోయారు. అలా కృష్ణ తన తెలివైన భార్య ఇచ్చిన సలహా, ఊరి ప్రజల సహాయంతో తన కష్టాన్ని అధిగమించాడు. కొంతకాలానికి కల్పనకు మంచి సంబంధం దొరికి కృష్ణ తన చెల్లెలి పెళ్లిని వైభవంగా చేశాడు. ఆ రోజు నుంచి కృష్ణకి తన చిన్న పొలమే కాదు, ఊళ్ళో మనుషులందరూ తన పెద్ద బలమయ్యారు. శుభం.